కైలాసే కృత్తివాసా విహరతి విరహత్రాసదేహోఢకాంతః శ్రాంతస్యేతే మహాహావధి జలధి వినా ఛద్మనా పద్మనాభః. యోగోద్యోగైకతానో గమయతి సకలం వాసరం స్వం స్వయంభూః భూరిత్రైలోక్యచింతాభృతి భువన విభౌ యత్ర భాస్వాన్ సవోవ్యాత్. భువన విభౌ యత్ర భువనములకు సమస్త సృష్టికి ముల్లోకములకు విభౌ యత్ర విభుడైన ఏ సూర్యుడైతే భూరి త్రైలోక్య చింతాభృతి విశాలమైన ముల్లోకములకు సంబంధించిన సృష్టి పరిపాలన విలయం చేయటం అనే మూడు ధర్మముల గురించి చింతిస్తూ ఉన్నాడో, అలా ఆయన మూడు లోకముల యొక్క సకల భువనముల యొక్క సకల సృష్టి యొక్క సృష్టి స్థితి లయ అనే ధర్మముల యందు ఆయన వర్తిల్లేవాడయినప్పుడు, ఆ మూడు కార్యములను సూర్యుడే చేస్తూ ఉన్నప్పుడు కైలాసే విరహత్రాసదేహోఢకాంత విహరతి, కైలాసంలో విరహత్రాస విరహం చేత భయపడి, అంటే తన భార్య తనను విడిపోతుందేమో అని ఆవిడ విరహం తాలూకు భయంతో దేహోఢకాంత దేహోఢకాంత తన దేహంలోనే సగంగా చేసుకొని తన దేహంలోనే తన భార్యను ఇముడుచుకున్నవాడైన శివుడు విహరతి విహరిస్తూ ఉండగా పద్మనాభ పద్మనాభుడైన శ్రీమన్నారాయణమూర్తి ఛద్మనా వినా ఛద్మము ఏ ఆచ్ఛాదము లేకుండా, ఏ లోక ప్రవృత్తి వ్యాపార హేతువు లేకుండా, అంటే సృష్టిని రక్షించవలసిన వాడు ఆ సృష్టిని రక్షించవలసిన బాధ్యత ఏమి, ఆ బరువు ఏమీ లేకుండా అధిజలధి సముద్రంలో శ్రాంత శ్రమ చెందిన వాడిలాగా మహా అహౌ సేతే మహా అహౌ మహాసర్పము ఆదిశేషుని మీద సేతే శయనించి ఉన్నాడో, స్వయంభూ స్వయంభువైన బ్రహ్మ.
సకలం వాసరం యోగోద్యోగైః కతానః. సకలం వాసరం ఆ పగటిపూట అంతా కూడా బ్రహ్మదేవుడు అంటే ఒక కల్పంకాలం అంతా కూడా తను చేయవలసిన సృష్టి రచన అనే కార్యక్రమం చేసే అవసరం లేకుండా పోయిన కారణంగా యోగములోనే ధ్యానంలోనే గడుపుతూ ఉన్నాడు. గమయతి సహ భాస్వాన్. అలా బ్రహ్మదేవుడు యోగంలోనే గమయతి, యోగంలోనే ఉండగా తాను మాత్రము బ్రహ్మ చేయవలసిన సృష్టి కార్యక్రమమును తానే చేస్తూ, శ్రీ మహావిష్ణువు చేయవలసిన సృష్టి రక్షణ భారాన్ని తానే వహిస్తూ, పరమశివుడు చేయవలసిన విలయ కార్యాన్ని తానే వహిస్తూ, సూర్యనారాయణమూర్తి ఇలా త్రిమూర్తులు చేయవలసిన పనులను తానే చేస్తూ ఆ త్రిమూర్తులకు బ్రహ్మ, విష్ణువు, పరమశివుడు ఈ ముగ్గురికి వారు చేయవలసిన పనుల నుండి వారికి విశ్రాంతిని కల్పిస్తూ తానే ఆ ముగ్గురి పనులను చేస్తూ ఈ ప్రపంచము యొక్క సృష్టి యొక్క ముల్లోకముల యొక్క సకల భువనముల యొక్క సృష్టి స్థితి విలయ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు. అలా శివునకు, శ్రీ మహావిష్ణువునకు, బ్రహ్మకు విశ్రాంతిని కల్పిస్తూ వారు చేయవలసిన పనులను తానే చేస్తూ, అంటే తానొక్కడే బ్రహ్మకు, విష్ణువుకు, పరమశివుడికి సమానుడైన సూర్యనారాయణమూర్తి ఆదిత్యంచ శివం విద్యాత్ శివమాదిత్యరూపిణం ఉభయోరంతరం నాస్తి ఆదిత్యస్య శివస్య చ అని శృతి చెప్పినట్లుగా శ్రీమన్నారాయణమూర్తి అయిన శ్రీ మహావిష్ణువే సూర్యమండలాంతర్వర్తి అయిన సూర్యనారాయణమూర్తి అని చెప్పినట్లుగా సూర్యుడికి, శ్రీ మహావిష్ణువుకు, సూర్యభగవానుడికి, పరమశివునకు, సూర్యభగవానుడికి, బ్రహ్మకు ఏమీ తేడా లేదు కనుక ఆ సూర్యనారాయణమూర్తియే త్రిమూర్త్యాత్మకుడైన మహాదేవుడు అనే రహస్యాన్ని చమత్కారపూర్వకంగా తన సూర్యశతకంలోని ఈ 88వ శ్లోకంలో మహానుభావుడు మయూర మహాకవి మనకందించి భాస్వాన్ సహ్ భాస్వాన్ అటువంటి సూర్యుడు వహ్ అవ్యాత్ మిమ్ములను అందరినీ అంటే మనలను అందరినీ రక్షించుగాక అని ఆశీర్వదిస్తున్నాడు. స్వస్తి.